ఎక్కువ శాతం ఆత్మహత్యలు ఎందుకు జరిగినాయో తెలుసా? మాట అన్నారని, జీవపుడంబం కోసమే జరిగినాయి. నన్ను అంటారా, నన్ను అంటారా, అయ్యయ్యో నా కిరీటం కింద పడిపోయింది, ఇంకెట్ట పైకి ఎత్తేది, ఇక నేను బతకను, ఇంక నేను బతకను, నేను బతకను. ఊర్లో నలుగురు నన్ను నాలుగు మాటలు అన్నారు, అప్పులు అయిపోయినాయి, అప్పులు ఇచ్చిన వాళ్ళు నన్ను తలా ఒక మాట అంటున్నారు, నేను ఎట్ట బతికేది, నేను ఎట్ట బతికేది. మరి అప్పులు ఎందుకు చేశావు? అప్పులు చేసే కదా మాట పడుతున్నావు. అందుకే అప్పులు చేశాను కర్మగాలి, తీర్చలేకపోతున్నాను కాబట్టి చచ్చిపోతాను. ఆ రైట్, చచ్చిపో. అప్పుడు అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ కలిసి పుణ్యాత్ముడు, పుణ్యాత్మురాలు, మహానుభావుడు, మహాతల్లి, ఎంత గొప్పోళ్ళు అంటే మా పిల్లల నోటికాడి తీసుకొని శుభ్రంగా అనుభవించి చచ్చారు, మా ఉసురు తగిలే చచ్చారు, ఊరేసుకొని చచ్చారు, అట్ట చచ్చారు, ఇట్ట చచ్చారని సచ్చినా కూడా నిన్ను ఉయ్యకుండా మాత్రం ఉండరు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ చెప్తున్నాను నేను, అప్పులైనాయని మాట అంటున్నారు, ఇంకొకటి అయిందని మాట అంటున్నారు అంటే నువ్వు దేవుడిని ఎరక్క ముందు నువ్వు ఏదో కృంగిపోయావు, భయపడ్డావు, తెలియదు కాబట్టి ఇప్పుడు తెలిసింది ఏసయ్య నీకున్నాడని. ఇక చావాలి అన్న ఆలోచన పక్కన పెట్టాయి, పనికిమాలిన ఆలోచన, అది సైతాన్ ఆలోచన. బ్రతుకు పోరాడి గెలవాలి. ఇంతకుముందు నువ్వు ఒంటరివి, ఇప్పుడు దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఏదో ఒక దారి నీకు చూపిస్తాడు. సరే, ఇచ్చిన వాళ్ళు ఒక మాట అంటాం, మరి తప్పు కాదుగా, పాపం వాడు ఇచ్చాడు కదా, ఏదో పైకి నిన్ను గాయపరచాలని అంటాడు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ముష్టిబతికి ఆ వ్యక్తిది. తీసుకున్నప్పుడు ఎవరి చేయి కింద ఉంది, ఎవరి చేయి పైన ఉందండి? అప్పు తీసుకున్నప్పుడు ఇచ్చినోడు చెయ్యి, తీసుకున్నోడిది కదా. ఇప్పుడు అప్పు తిరిగి ఇచ్చేటప్పుడు ఎవరి చేయి కింద ఉంటుంది, ఎవరి చేయి పైన ఉంటుంది? ఇప్పుడు పైన ఉంది ఎవరు? నువ్వే. అప్పులు చేసినా నువ్వే పైన ఉన్నావు. ఇప్పుడు వాడు మళ్ళీ ముష్టి పాత్రకు వచ్చా, నీకేదో నిన్ను గాయపరిచినా ఇస్తావని మాట్లాడుతున్నాడు, కానీ నువ్వంటే కక్ష కాదు. ఏదో కఠినంగా మాట్లాడితే ఏదో నాలుగు రూపాయలు వస్తాయన్న ఆలోచనతో మనసు రాయి చేసుకొని ఒకప్పుడు నిన్ను ప్రేమించే కదా నీకు అప్పిచ్చాడు. అదే వ్యక్తి ఈరోజు నిన్ను తిడుతున్నాడంటే ఏ కారణం చేత? వాని బాధ వాడిది. నీకు ఇస్తే నాలుగు రూపాయలు ఇస్తానన్నావు, రెండు రూపాయలు వడ్డీకి తెచ్చాడు. వాడి తెలివి. రెండు రూపాయలు వడ్డీకి తెచ్చి నీకు నాలుగు రూపాయలకి ఇచ్చాడు. ఏదో రెండు రూపాయలు లాభం వచ్చేది బతుకుదామని. ఇప్పుడు మొత్తానికి ఎసురు పెట్టావు నువ్వు. ఇప్పుడు రోజు వడ్డీ వాడు కడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఏదో అనుకుంటే ఏదో అయింది. ఎప్పుడు ఇస్తావురా నా డబ్బులని? ధర్మం రా, ధర్మం.
అప్పుడు ఒకవేళ ఒక మాట నోరు జారన్నా నువ్వు తట్టుకోవాలి, ఎందుకంటే న్యాయం ఉంది కాబట్టి. రెండవది, అన్న వ్యక్తులు అన్న మాటలు ఆయన విన్నాడు. ఆయన ఏదో ఒక ద్వారం తెరిచిందాకా కాస్త ఓపిక పట్టవాయా. కదిలితే సత్తాను, కదిలితే సత్తాను, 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 సత్య సరిపోయిద్దే. జనం ఊయటం సంగతి అటు పెట్టు, సచ్చినాక మళ్ళీ సొంతంగా చచ్చామంటే నరకానికి పోవాలి. అదో గోల ఉంది, మళ్ళీ సచ్చినాక కూడా సుఖం ఉండదు. ఈ మాట వచ్చిందంటే ఈసరికి ఎవరో ఉన్నారేడా, ఇలాంటి ఆలోచన చేసుకొని వచ్చిన వారు ఎవరో ఉన్నారు. పరిశుద్ధాత్ముడు గుర్తించే మాట్లాడిపిస్తున్నాడు ఈ మాట. దయచేసి అలాంటి పొరపాటు ఆలోచన ఇక్కడ కూర్చున్న వాళ్ళలో, ఆ దూరం నుంచి వింటున్న వాళ్ళు ఎవరైనా కలిగి ఉంటే అది దురాత్మ శోధన, దాన్ని విసర్జించు. నువ్వు చావాల్సిన అవసరం లేదు. నిన్ను ప్రేమించి నీకై ప్రాణం ఇచ్చి నీకోసం చచ్చిపోయిన వాడు నీ పక్షంగా ఉన్నాడో, నీ పక్షంగా ఉన్నాడో, చచ్చి తిరిగి లేచిన వాడు నీ పక్షమునున్నాడో, నీ పక్షమునున్నాడో. నీకు ఒక్కదారి కూడా కనపడకపోతే ఏడు దారులు నీకు ఓపెన్ చేస్తాడు ఆయన. కొద్దిగా ఆయన కార్యం చేసిన దాకా ఓపిక పట్టు. ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు అనొద్దు నన్ను. ఎన్నాళ్ళంటే ఆయన కార్యం జరిగించిన అన్నాళ్ళు. ఏ ఒక మాట పడలేవా? అరే అంత ముఖ్యమంత్రిని అంటున్నారు, ప్రధాని అంటున్నారు. నేను ముఖ్యమంత్రి ప్రధానివే. ముఖ్యమంత్రులే ప్రధానులే మాటలు పడుతున్నప్పుడు అంత ఈ ముఖ్యమంత్రులు ప్రధానులు తీసే వాళ్ళేం గొప్ప అనుకుందాం. యేసు ప్రభు అంతటి వాడే మాటలు పడితే, దూషణ పడితే అసలు అన్ని అవమానాల కంటే పెద్ద అవమానం ఏంటో తెలుసా? థు అని ఉయ్యటం. ఆయన ముఖం మీద ఉమ్మారని ఉందే బైబిల్లో. ఇంకా ఆయన మన కోసం ఉమ్మించుకున్నాడు, నువ్వైతే నువ్వు అప్పు కోసం ఉమ్మించుకున్నావు. మరి నిస్వార్థంగా ఆయన మన కోసం ఉమ్ములు సహించాడు కదా. ఏం ఒక్క మాట పడలేవా? దానికే చచ్చిపోతా చచ్చిపోతా అంటున్నావు అంటే అంత హృదయంలో ఉందన్నమాట గర్వం. అందుకే ఒక మాట పడలేకపోతున్నావు, అక్కడ విరిగిపోవాలి. అంటే అనండి నాయన, పర్వాలేదు, దేవునికి స్తోత్రం, కానీ దేవుడు నాకు సాయం చేయండి, నేను ఎక్కడ చేసేది? తీసుకున్నాను, తీసుకున్న మాట వాస్తవమే, ఇవ్వాలి వాస్తవమే, కానీ నా పరిస్థితి తారుమారు అయిపోయింది. ఇద్దామనే తీసుకున్నాను కానీ ఎగ్గొడదామని తీసుకున్నానా? ఈ మాటలన్నీ మాకొద్దు, ఎప్పుడు ఇస్తావో చెప్పని వాళ్ళు ఏదో హడావుడి చేస్తారు. అయినా సరే నీ డైలాగ్ అదే. సరే నువ్వు దెబ్బ కొట్టినా, ఊసినా, తిట్టినా ప్రస్తుతం అయితే దేవుడు ఏదో ఒక దారి చూపించకుండా నేనైతే ఏమీ చేయలేను. ఎందుకురా నువ్వు బతుకుతున్న సావరా అంటాడు వాడు. ఆ మాటతో నన్ను గాయపడతావని ఆ పని కూడా చేసేవాడిని. కానీ ఈ మాట నన్ను నేను సచిన తర్వాత మెచ్చుకుంటావా, ఇంకా తిడతావుగా. అందుకే చచ్చి సాధించేలేదని బతికి నీ రుణం తీర్చాలనే బతుకుతున్నాను. నేను బతుకుతుందే నీ రుణం తీరుస్తామని.
కాబట్టి నన్ను అర్థం చేసుకో, తప్పకుండా ఏదో ఒక దారి చూసుకుని నేను నీకు ఇస్తానని ఓపికతో చెప్పు. అవసరమైతే ఒక మాట పడు, అంతేగాని నా పరువు పోయిందో, నా పరువు పోయిందో, నా ప్రిస్టేజీ పోయిందో, నా కిరీటం కింద పడిందో అని పోయి ఏ తాడో చీరో చునియో వెతకవాకు. ఏమండి, ఏ రైలో ఏ పురుగు మందు డబ్బానో వెతకవాకు. అది దేవుణ్ణి ఎరగని స్థితిలో బిడ్డలు చేసిన పని. నువ్వు దేవుణ్ణి ఎరిగిన వ్యక్తివి. నీ ఓపికను, విశ్వాసాన్ని, నిరీక్షణను పరీక్షిస్తున్నాడేమో, ఓపికతో ఎదురు చూడు. నా దేవుడు బలమైన బాహువు చాపిన నాడు నువ్వు పడిన వేదనలు ఏవి నీకు కనపడవు.